ఈ విధంగా ప్రభుని స్తుతించడానికి, ప్రభు నామాన్ని ఘనపరచడానికి ఆ సర్వోన్నతుడైన దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి సంతోషంగా ఉన్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెబుదాం. దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు వధువు సంఘంగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించును గాక. మనం పరిశుద్ధ లేఖనాల్లో నుండి యోహాను రాసినటువంటి శుభవార్తను ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యోహాను సువార్త ధ్యానంలో ఇప్పటికే మనం 17 అధ్యాయాలు పూర్తి చేసుకోవడానికి దేవుడు సహాయం చేశారు. ఈ 17వ అధ్యాయంలో యేసువారు చేసినటువంటి ప్రార్థన, ఆ ప్రార్థనలో ఉన్నటువంటి 3 భాగాలు చాలా సువిస్తారంగా విస్తారంగా మనం ధ్యానం చేశాం. ఆ విషయాల్లో ఉన్నటువంటి పరమార్థాలను మనం గ్రహించడానికి ప్రభు సహాయం చేశారు. ఇక 18వ అధ్యాయంలోనికి వెళ్దాం. ఈ 17వ అధ్యాయం అంతా కూడా ఈ ప్రార్థన ఎక్కడ చేశారంటే గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన కాదు. 17వ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రార్థన యేసువారు పస్కా విందుకు సిద్ధపడినటువంటి స్థలాన, పస్కా విందు జరుగుతున్నటువంటి స్థలాన తన శిష్యులతో కలిసి ఆయన చేసినటువంటి ప్రార్థన అది. ఆ ప్రార్థన అయిన తర్వాత ఒక కీర్తన పాడుకుని అక్కడ నుండి యేసు ప్రభుల వారి యొక్క వాడుక చొప్పున ప్రార్థన చేసుకోవడానికి, సమయాన్ని గడపడానికి వెళ్ళేటువంటి స్థలం దగ్గరికి యేసు వారు వెళ్తే ఆయన వెంట ఆయన శిష్యులు వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. 18వ అధ్యాయంలో రాయబడిన సంగతి అంతా కూడా క్లుప్తంగా మీకు నేను తెలియపరిచి అప్పుడు అందులో ఉన్నటువంటి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. అసలు ఆ 18వ అధ్యాయంలో ఏం జరిగిందో, యేసువారు గెత్సెమనే ఆ యొక్క పస్కా విందు జరిగిన చోట ప్రార్థన చేసి తన శిష్యులను తీసుకుని కెద్రోను వాగు దాటి ఆయన ఒలీవ కొండ ఎక్కి ఆ ఒలీవ కొండలో ఉన్నటువంటి కొండ మీద ఉన్నటువంటి గెత్సెమనే ఒక తోటలోనికి ఆయన వెళ్ళి ఆ తోటలో ఆయన తన శిష్యులలో 11 మందిలో 9 మందిని ఆయన ద్వారము దగ్గర ఆఫ్ చేసి ఆయనకు అంతరంగికులుగా ఉన్నటువంటి తనకు బాగా నెలవుగా ఉన్నటువంటి యాకోబు, యోహాను, పేతురుని తీసుకుని తోటలోనికి వెళ్ళి ఆ తోటలో వారిని ఒక చోట ప్రార్థన చేయడానికి అప్పగించి, మీరు ఇక్కడ శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అని చెప్పి ఆయన రాతివేత దూరం వెళ్ళాడు. రాతివేత దూరం వెళ్ళి అక్కడ ప్రార్థన చేయటం ప్రారంభించాడు ఆయన. రాతివేత దూరం అంటే ఏంటి? రాతివేత దూరం అంటే ఎంత దూరం అండి? రాడు విసిరితే ఎంత దూరం వెళ్తుందో అంత దూరం. అంటే మనం రాడు ఎంత దూరం విసరగలమో అంత దూరం ఆయన వెళ్ళి అక్కడ ప్రార్థన చేశాడు. అంటే జాగ్రత్తగా ఆలోచన చేస్తే శిష్యులకు ఆయనకు చాలా ఎడముండి ఉంటుంది. ఆయన ప్రార్థన చేశారు. ఎలాంటి ప్రార్థన చేశారంటే ఆయన చెమట రక్తము కారునంతగా ప్రార్థన చేశారు. 3 పర్యాయాలు ఆయన తన శిష్యుల దగ్గరకు వచ్చి చూస్తే ఈ 3 పర్యాయాలు కూడా శిష్యులు ప్రార్థన చేయటం మానేసి నిద్రలోనే ఉన్నారు. ఏం చేస్తారండి? ప్రార్థన చేయాల్సిన సమయంలో శిష్యులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. మనం కూడా చాలా పర్యాయాలు ప్రార్థన చేయాల్సినటువంటి సమయంలో ప్రార్థన చేయకుండా మానేసి ఏం చేస్తూ ఉంటాం? నిద్రపోతూ ఉంటాం. ఆ నిద్ర ఎంత ప్రమాదాన్ని తీసుకొస్తుందో తెలుసా? వాళ్ళు అలా నిద్రపోవటం వలన యేసు వారికి ఎదురైనటువంటి శ్రమలలో వారు పాలిభాగస్తులై ఉండలేకపోయారు, యేసు వారితో ఉండలేకపోయారు. చెదిరిపోయినటువంటి గొర్రెల వలె వారందరూ కూడా యేసయ్యను విడిచిపెట్టి ఆయా మార్గాల్లో చెదిరిపోయారు. ప్రార్థన లేని జీవితంలో చెదిరిపోయే జీవితమే ఉంటుంది తప్ప కట్టబడే జీవితం ఉండదు, నిలబడే జీవితం ఉండదు. ప్రార్థన చేస్తే మనం కట్టబడతాం, ప్రార్థన చేస్తే మనం నిలబడతాం, ప్రార్థన చేస్తే మనం స్థిరపరచబడతాం, ప్రార్థన చేస్తే బలపరచబడతాం. వారు ప్రార్థన చేయలేకపోయారు గనుక, వారు ప్రార్థనలో ఉండలేకపోయారు గనుక, వారు నిద్రావస్థలో ఉన్నారు గనుక, ప్రార్థన చేయాల్సిన సమయంలో నిద్రపోతున్నారు గనుక, వారి నిద్ర వారిని ఏం చేసిందంటే వారు గురువు గారిని విడిచిపెట్టేట్టు చేసింది. ఈరోజు వాళ్ళు గురువు గారిని విడిచిపెట్టేటట్టు ఆ నిద్ర చేస్తే, ఈరోజు మన నిద్ర మన గురిని వదిలిపెట్టేటట్టు చేస్తుంది.
మన ప్రార్థనలేమి మన గురి మీద నుండి మన దృష్టిని మళ్లిస్తుంది. ప్రార్థన చేసేవారైతే గురి యొద్దకు పరిగెత్తగలుగుతారు, గురి యొద్దకు చేరగలుగుతారు, గురి కలిగి జీవించగలుగుతారు. నా మాటలు అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. వాళ్ళ ప్రార్థనలేమి నిద్ర వారిని గురువు గారిని వదిలిపెట్టేటట్టు చేసింది. వారు ఆ తోటను విడిచిపెట్టి పారిపోయారు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఈలోపు యేసు వారు ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో ఈలోపు యూదా ఇస్కరియోతు యేసు ప్రభువును వారిని అప్పగించడానికి యూదుల యొక్క మత పెద్దల యొక్క బంట్రోతులను, రోమా సైనికులను, పెద్ద సమూహాన్ని తీసుకుని వచ్చాడు యేసయ్యను పట్టుకోవడానికి, యేసయ్య ఎవరు అప్పగించడానికి. యేసయ్య వారు అక్కడెక్కడ ఉంటే ఎక్కడ ఉంటాడో ఎవరికి తెలియని సమయంలో యేసయ్య గురించి రహస్యాలు తెలిసిన వాడు ఈడొక్కడే. తను తీసుకొచ్చి యేసయ్యను అప్పగించడానికి అందరూ తీసుకొచ్చాడు. వాళ్ళు అడుగుంటారు ఏమనంటే, అక్కడ చాలామంది ఉంటారు కదా, అందులో యేసయ్యను గుర్తించడం ఎలాగా అని అడుగుంటారు. అప్పుడు ఈయన మాట చెప్పుంటాడు, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు అని వాళ్ళకు ఒక గుర్తు చెప్పాడు. ఎందుకు ఆ గుర్తు చెప్పాడంటే, ఇంచుమించు అక్కడ ఉండేటువంటి 11 మందిలో కూడా యేసు ఎవరో గుర్తు పెట్టడం కష్టం. ఎందుకంటే ఆ 11 మంది కూడా ఒకేలా ఉంటారు. అంటే ఒకే పోలికలో, ఒకే స్వరూపంలో, ఒకే పోలికలో ఉంటారు కనుక, అందులో వ్యత్యాసం లేని వారిగా ఉంటారు కనుక ఎవరు యేసో గుర్తుపెట్టడం వారికి కష్టం. కనుక వీరిని అడుగుంటారు, మేము ఎలా గుర్తుపెట్టాలని అడిగితే, నేను ముద్దు పెట్టుకుంటాను, నేను ముద్దు పెట్టుకున్న వారిని మీరు పట్టుకోండి అని చెప్పి ఉంటాడు. మీకు ఈరోజు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. 11 మందిలో యేసయ్యను గుర్తుపట్టడం అసాధ్యమైపోయింది రోమా సైనికులకి. కారణం ఏంటో తెలుసా? 3.5 సంవత్సరాలు యేసుతో తిరిగినటువంటి ఆ 11 మందికి, ఆ 11 మంది లేదా 11 మంది ఎలా మారిపోయారంటే యేసులా మారిపోయారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలా మారిపోయారు? 3 సంవత్సరాలు యేసుతో తిరిగినటువంటి శిష్యులు యేసులా మారిపోయారు. మీకు ఒక మంచి ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఒక 10 మంది విశ్వాసులతో పాస్టర్ గారు కూర్చున్నాడు అనుకోండి, కొత్త వాళ్ళు అక్కడికి వచ్చారనుకోండి, ఆ 10 మందిలో పాస్టర్ గారు ఎవరో చెప్పలేకుండా ఉండాలి. ఒక 10 మంది స్త్రీలు ఒక చోట కూర్చున్నారు, వాళ్ళలో పాస్టర్మ గారు ఉన్నారు అనుకోండి, ఆ 10 మందిలో పాస్టర్మ గారు ఎవరో చెప్పలేకుండా ఉండాలి.
అసలు మన జీవితాలు ఎలా ఉంటుందో తెలుసా? మనల్ని చూసి అసలు నువ్వు క్రైస్తవుడివేనా డౌట్ వచ్చేటట్టు ఉంటుంది మన జీవితాన్ని. ఎప్పుడైనా మిమ్మల్ని ఏ ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు, ఏదైనా లేకపోతే ఎక్కడైనా బస్ స్టాండ్లో ఉన్నప్పుడు, ఎక్కడైనా ఉన్నప్పుడు ఎవరైనా అమ్మ మీరు ఏ చర్చికి వెళ్తారు అని అడిగారంటారు మిమ్మల్ని ఎవరన్నా? అడిగితే దేవునికి స్తోత్రం, మంచిది అనగా అడగరు. ఏమని అడుగుతారు తెలుసా మిమ్మల్ని? చెవితిథులు ఎక్కడ కొన్నావమ్మా, రాత్రి సీరియల్ చూసావా నువ్వు, పలానా సినిమా రిలీజ్ అయింది చూసావా అని అడుగుతారు మనల్ని. కారణం ఏంటంటే మన బతుకులు అలా ఉంటాయి, మనం అలా కనబడతాం, మన రూపురేఖలు అలా ఉంటాయి. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రైస్తవుడు అంటే ఏదో సాధారణమైనటువంటి ప్రార్థనకి వెళ్ళి వచ్చే వాళ్ళ ఉండటం కాదు. ఈ ఆత్మీయ అనుభవంలోనికి వచ్చేయాలి. ఈ ఆత్మీయ అనుభవం సేవకుడితో సమానముగా ఉండగలిగినటువంటి సేవకుడు ఎవరో తెలియనంతగా ఆత్మీయ అభివృద్ధిలోనికి, సేవకుడితో సమానమైన ఆత్మీయమైన అభివృద్ధిలోనికి రాగలగాల. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. యేసుతో తిరిగినటువంటి 11 మంది శిష్యులు, ఆ 12 మందిలో ఒకరు పోయినప్పటికీ 11 మంది శిష్యులు కూడా యేసుతో సమానమైన పోలికలోనికి, సమానమైనటువంటి స్వరూపంలోనికి, సమానమైన క్రైస్తవ భక్తి అనుభవంలోనికి, ఆత్మీయ అనుభవంలోనికి రాగలిగారు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు మన భక్తి జీవితం ఎక్కడ ఆగిపోయిందో, ఎలాగ ఆగిపోయిందో ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే అది మంచిది. భక్తి జీవితం ఎలా ఉండాలి అంటే ఆత్మీయతలో అభివృద్ధి చెందేవారంగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో దిగజారే వారుగా కాకుండా అభివృద్ధి చెందుతూ నానాటికి నానాటికి ఉన్నతమైన స్థితికి చేరగలిగినటువంటి, ఉన్నతమైన శిఖరాలు ఎక్కగలిగినటువంటి, ఆత్మీయ శిఖరాలు ఎక్కగలిగిన ఆత్మీయ స్థితిలోనికి మనం రావాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. ఎప్పుడు చూసినా ఎప్పుడు ఎంత డబ్బు సంపాదిందామా, ఎప్పుడు ఏది సంపాదిందామా, ఎప్పుడు ఏ చీర కట్టుకుందామా, ఏ చీర కొందామా, ఏ బట్టలు కొందామా, ఇదో ఆత్మీయ శిఖరాలు ఎక్కడానికి, ఆత్మీయమైన శిఖరాలు ఎక్కడానికి మనల్ని మనం పుర్రుకొల్పుకుంటూ ఉండాలి. నా మాటలు అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
ఈ ఇస్కరియోతు యూదా వచ్చి యేసయ్యను ముద్దు పెట్టుకున్నాడు. వచ్చిన వారు ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆయన అడుగుతున్నాడు, మీకు ఎవరు కావాలి? నజరేయుడైన యేసును మేము వెతుకుతున్నామయ్యా. అయితే ఆయన నేనే అనగానే వాళ్ళందరూ కూడా వెనకకు తగ్గి యేసయ్యకు సాష్టాంగ పడినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరలా అంటాడు ఆయన, మీరు వెతుకుతున్న వాడిని నేనే గనుక దయచేసి వీళ్ళందరినీ విడిచిపెట్టండి, నన్ను తీసుకుని పోండి అన్నాడు. అప్పుడు వాళ్ళందరినీ విడిచిపెట్టారు. ఈలోపు అక్కడ ఉన్నటువంటి పేతురు ఏం చేశాడంటే, తన దగ్గర ఒక కత్తి దాచుకునేవాడంటే ఎప్పుడు కత్తి దాచుకున్నటువంటి పేతురు అక్కడికి వచ్చినటువంటి వారిలో ఒకరిని పట్టుకుని చిత్త కొట్టేసి చెవి నరికేశాడు. చెవి నరికేస్తే ఆ చెవి నరికిన తర్వాత ఇంకా మనం ఆ కిందకి మనం చూడగలిగితే యేసు ప్రభువుల వారు అంటారు, నీ కత్తి వరలో పెట్టు, నేను నా గిన్నెలో ఇది త్రాగవలసి ఉంది కాబట్టి నీ కత్తి లోపల పెట్టు పేతురుతో అన్నాడట. అప్పుడు సైనికులు ఆ సహస్రాధిపతులు వాళ్ళందరూ వచ్చిన వారందరూ యేసయ్యని పట్టుకుని అన్న దగ్గరికి తీసుకెళ్తారు, ప్రధాన యాజకుని యొద్దకు తీసుకెళ్తారు. ఆ అన్న దగ్గర నుంచి కైపా దగ్గర తీసుకెళ్తారు, కైపా దగ్గర నుంచి పిలాతు దగ్గరికి తీసుకెళ్తారు. అన్నా దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నేరం మోపారు, కైపా దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నేరం మోపారు, పిలాతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక నేరం మోపారు. ఆ మోపిన నేరాలలో మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ఈలోపు యేసు ప్రభువులు వారిని ఇలా త్రిప్పుతున్నటువంటి సమయాల్లో బయట జరిగినటువంటి సంఘటన ఏంటంటే, యేసువారి మీద మోపిన నేరాలు చెప్తాను చూడండి. యేసువారి మీద 6 నేరాలు, ఇంచుమించు 7 నేరాలు మోపారు. 7 నేరాలు చెప్తాను చూడండి. ఒకటి, మత్తయి సువార్త 26:21 ప్రకారంగా దేవాలయాన్ని పడగొట్టి 3 దినాల్లో కడతానన్నాడు అని ఓ నేరం మోపాడు. రెండోది, లూకా 23 అధ్యాయం 2వ వచనం ప్రకారంగా యూదులో తిరుగుబాటు చేయడానికి ప్రేరేపిస్తున్నాడని చెప్పాడు. లూకా 23:2 ప్రకారంగా కైసరుకు పన్ను వద్దన్నారు అని చెప్పేసి నేరం మోపాడు. నాలుగవది, తాను రాజునని చెబుతున్నాడు అని చెప్పి నేరం మోపాడు. ఐదవది, తన ఉపదేశాల వలన ప్రజలను రేపుతున్నాడు అని చెప్పి నేరం మోపారు. 23:5 లూకా. 18:30 యోహాను సువార్త 18:30 ప్రకారంగా వీడు దుర్మార్గుడు అని నేరం మోపారు. ఏడోది, 19 అధ్యాయం 7వ వచనం ప్రకారంగా తాను దేవుని కుమారుడునని చెప్పాడు అని నేరం మోపారు. 7 నేరాలు మోపాడు యేసుప్రభువు వారి మీద. జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. యేసు ప్రభువును కోర్టులు వెంబడి తిప్పుతూ ఉన్నారు. కోర్టులు వెంబడి తిప్పుతూ ఉన్నటువంటి సమయంలో పేతురు గారు యేసు వెంట వెళ్తా ఉన్నాడు. ఓ ద్వారం దగ్గరికి వచ్చేసరికి యేసయ్య వారిని, ఆ పేతురును చూసినటువంటి ఒక సహోదరి, ఒక అమ్మాయి అంటది, నువ్వు యేసు వారి శిష్యులతో ఒకడవు కదా అని అడుగుతాడు. అప్పుడు ఆయన అంటాడు, అబ్బే కాదు, నేను యేసు ప్రభు శిష్యుడినేమి కాదు.
రెండవసారి ఇంకొకడు వచ్చి అంటాడు, శిష్యులు ఆ యొక్క సైనికులు ఒకడు వచ్చి అంటాడు, నువ్వు శిష్యులో ఒకడవు అంటే అబ్బే కాదు అంటాడు. గెత్సేమనే తోటలో చెవి నరికేయాడు ఒకడు పేతురు. వాడు బంధువు ఒకడు వచ్చి, నువ్వు పేతురువు, నువ్వు గెత్సేమనే తోటలో మా బంధువుడు చెవి నరికావు నేను చూశాను అని అంటే, అబ్బే అరే అలాంటిదే కదా, నాకంటాడు ఎవడై ఉంటాడు అని చెప్పి 3 సార్లు బొంకేశాడు పేతురు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బొంకుతా ఉన్నాడు. యేసు ప్రభువుల వారిని ఇట్లా తీసుకుని ఆయన పిలాతు దగ్గర తీసుకెళ్లారు. పిలాతు దగ్గర తీసుకెళ్ళిన తర్వాత వారు యేసు ప్రభువుల వారి మీద మోపినటువంటి నేరం ఏంటంటే, ఈయన రాజు అని చెప్తున్నాడు. అది ఎంత పెద్ద నేరమో తెలుసా అంటే, ఇప్పుడంటే రాజు అంటే రాజరిక వ్యవస్థ లేదు కనుక పెద్ద దానికి ఏమి ఇది లేదు. రాజరిక వ్యవస్థ ఉన్నప్పుడు రాజరిక వ్యవస్థలో ఒక రాజు ఉన్నాడు అంటే రాజ్యంలో, ఆ రాజ్యంలో మరొకడు నేను రాజుని అన్నాడు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఉన్న రాజుకి వ్యతిరేకంగా వీడు తిరుగుబాటు చేస్తున్నాడు అని అర్థం. వెంటనే వీడిని తీసుకెళ్ళి రాజ ఖైదీలు ఉండేటువంటి ఖైదీలో పడేస్తారు, జైల్లో పడేస్తారు. అంటే అంత ప్రమాదకరమైంది, అంత ప్రమాదకరమైంది రాజు అని చెప్పడం. అందుకని యేసు ప్రభువు వారిని కైసరుకి వ్యతిరేకంగా చెబుతున్న మాట ఏంటంటే, ఈయన రాజు అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు, జనాలను పురుకొలుపుతున్నాడు, కైసరుకు పన్ను వద్దంటున్నాడు అని చెప్పి అనేక నేరాలు మోపితే పిలాతు యేసే దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, నువ్వు రాజువా అని అడిగితే యేసు ప్రభువుల వారు ఏమంటారు తెలుసా? Yes, I am a king, నేను రాజునే అని చెప్తాడు. నేను రాజుని అని చెప్పిన వెంటనే అసలు ఒరిజినల్గా తీసుకెళ్లి జైల్లో పడేయాలి. ఇక్కడ రాజు ఎవడు లేడు, కైసరు ఒక్కడే రాజు, రోమ సామ్రాజ్యానికి రాజు ఒక్కడే అని చెప్పాలి. కానీ పిలాతు ఏం చేస్తాడు తెలుసా? ఈయనలో నాకు ఏ నేరము కనబడలేదు అంటాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ఈయనలో నాకు ఏ నేరము ఏ దోషము కనబడలేదు అంటే నేను అంటాను, రోమా ప్రభుత్వము క్రీస్తు యొక్క రాజ్యాన్ని అర్థం చేసుకున్నది. రోమా ప్రభుత్వము క్రీస్తు వారి యొక్క పరిపాలనను అర్థం చేసుకున్నది. రోమా ప్రభుత్వము క్రీస్తు వారి యొక్క రాజ్యాన్ని అంగీకరించింది. నా మాటలు అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. తమ స్వజనులైనటువంటి యూదులు క్రీస్తు రాజ్యాన్ని అర్థం చేసుకోలేక యేసయ్యను తీసుకెళ్లి అసూయతో చంపడానికి ప్రయత్నం చేస్తే, ఒక అన్య దేశపు రాజ్యపు గవర్నర్గా ఉన్నటువంటి పిలాతు యేసు వారి యొక్క రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని అంగీకరించి అర్థం చేసుకుని యేసయ్యను నిర్దోషిగా విడుదల చేయడానికి ప్రయత్నం చేశాడు.
నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఇది 18వ అధ్యాయంలో జరిగినటువంటి స్టోరీ. ఈ 18వ అధ్యాయము ఇతరులతో ముగించబడింది. ఈ 18వ అధ్యాయం రేపు నుంచి మనం ఇంకేం నేర్చుకోం. 18వ అధ్యాయం ముగించేసాం అంటే వారానికి ఒక అధ్యాయం వేసేవారు అంతే. దేవునికి స్తోత్రం. ఈ 18వ అధ్యాయంలో మనం ప్రాముఖ్యంగా నేర్చుకోగలిగినటువంటి, గుర్తుంచుకోగలిగినటువంటి 3 క్యారెక్టర్స్ ఉంటాయి ఈ 18వ అధ్యాయంలో. 3 క్యారెక్టర్లు. ఆ 3 క్యారెక్టర్స్ని మీకు గుర్తు చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి క్యారెక్టర్ ఎవరిదంటే యూదా ఇస్కరియోతు. ఈ 18 అధ్యాయంలో కనబడే మొట్టమొదటి క్యారెక్టర్ ఇస్కరియోతు యూదా. ఈయనెవడయ్యా అంటే ఇతను సామాన్యమైన వ్యక్తి కాదు. యేసుతో 3.5 సంవత్సరాలు ప్రయాణం చేసిన వాడు. యేసు వారు పంపిస్తే లోకంలోనికి వెళ్ళి దెయ్యాలను వెళ్ళగొట్టిన వాడు, రోగాల్ని స్వస్థపరిచినటువంటి వారు గుంపులో వీడొకడు. 12 మంది శిష్యులలో ఇతనికి దేవుడు ఒక మంచి ఆధిక్యతను కూడా ఇచ్చాడు. ఏంటి ఆధిక్యత? దేవుడు వారికి యేసు ప్రభుల వారి యొద్దకు వచ్చేటువంటి ధనమంతటి మీద అధికారాన్ని ఇచ్చాడు. యేసు వారి దగ్గరికి వచ్చేటువంటి కానుకలన్నింటినీ ఈయనే జాగ్రత్తగా ఖర్చు పెట్టేవాడు. ఖర్చులన్నీ ఈయనే ఖర్చు పెట్టేవాడు, ఈయనే దాచేవాడు, ఈయనే లెక్కలు రాసేవాడు. అంతటి ఆధిక్యతను పొందుకున్నవాడు ఇస్కరియోతు. అయితే ఇతరులు ఒక బలహీనత ఉండిపోయింది. ఏంటి ఆ బలహీనత అంటే ధనాపేక్ష అనేటువంటి బలహీనత ఉండిపోయింది, ధనాశ అనేటువంటి బలహీనత ఉండిపోయింది. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం. ఏంటంటే బలహీనత? ధనాపేక్ష. బైబిల్లో ధనాపేక్ష అనేటువంటి పదానికి వాడిక భాషలో ఏమని రాశారంటే ధనం మీద వ్యామోహం అని రాశారు. కొంతమందికి స్త్రీ మీద వ్యామోహం ఉంటుంది, కొంతమందికి సీటు మీద వ్యామోహం ఉంటుంది. సీట్ అంటే పదవుల మీద వ్యామోహం ఉంటుంది. కొంతమందికి డబ్బు మీద వ్యామోహం ఉంటుంది. వాళ్ళు దేనికైతే వ్యామోహం చూపిస్తున్నారో, దేని మీద అది ఇష్టం చూపిస్తారో దానికోసం, అది పొందుకోవడం కోసం ఎంతటి దరిద్రాన్ని అయినా చేయడానికి ఇష్టపడతారంట, ఎంతటి దిగజారిపోవడానికైనా ఇష్టపడతారంట. అందుకనే ధనాశ కలిగినటువంటి ఇస్కరియోతు తన గురువు గారైనటువంటి యేసయ్యను అమ్ముకోవటానికి కూడా దిగజారిపోయాడు, వెనుకాడలేదు. ధనాశ అనేటువంటిది, ధనాపేక్ష అనేటువంటిది చాలా ప్రమాదకరమైనది. ధనాశ మనుషుల్ని విచక్షణ రహితుని చేస్తుంది.
ధనాశ మనుషుణ్ణి జ్ఞానం లేని వాడిగా చేస్తుంది. ధనాశ మనుషుణ్ణి ఆలోచన లేని వాడిగా చేస్తుంది. ధనాశ మనుషుణ్ణి మానవత్వం లేని వాడిగా చేస్తుంది. ధనాశ మనుషుణ్ణి క్రూరుని చేస్తుంది, మూర్ఖుని చేస్తుంది. ధనం మీద వ్యామోహం ఉన్నవాడు మానవత్వాన్ని కోల్పోయి ప్రవర్తిస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, విన్న వాక్యాన్ని మా హృదయంలో నాటింపచేయండి. నీ కృపచేత మమ్మల్ని బలపరిచి మీరు మహిమ పొందండి. విన్న వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపచేయమని, వారి కుటుంబంలో ప్రతి కలవరములు కన్నీటిలో దూరపరచండి. ఎవరు ఏ అవసరంతో అవసరాలు తీర్చండి నాయన. అయా, ఎవరు ఏ ఇంటిలో ఏ కన్నీరు ఉందో మాకు తెలియదు. ఆ కన్నీరు యేసునామములో తుడవబడును గాక. ప్రతి కష్టము, నష్టం, ఇరుకులు, ఇబ్బందులు తొలగింపబడును గాక. ప్రతి శ్రమలు యేసునామములో తొలగింపబడును గాక. ప్రతి కన్నీరు సంతోషంగా మార్చబడును గాక. నాయన, నీ కృప చేత బలపరచబడి, నాయన నీ మహిమలో బలపరచబడి స్థిరపరచబడును గాక. ఆయా సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీకే మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్, లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటా. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.